కాలు ముడవలే, ఇంతవరకే వస్తుంది.
ఇప్పుడు మనం 30 డేస్ తర్వాత ఒక వీక్ డేస్ అయింది మెడిసిన్ స్టార్ట్ చేసి, 37 రోజులు.
ఎస్, సరే.
ఈ 37 రోజులలో మీకు ఎలా ఉంది రిలీఫ్?
అంటే కొంచెం తేలికగా ఉంది, ఒళ్ళు తేలిగ్గా ఉంది, అడుగులు తేలిగ్గా పడుతున్నాయి. ఇదివరకు బాగా స్ట్రెయిన్తో ఉండేదాన్ని, అడుగు తీసి అడుగు వేయాలంటే బాగా స్ట్రెయిన్, కొంచెం తగ్గింది, ఆ స్ట్రెయిన్ తగ్గింది.
ఓకే.
కొంచెం ఈజీగా అడుగులు వేస్తున్నా. కానీ ఎక్కువ దూరం నడవలేను, ఏదో కొంచెం దూరం బయట ఇంట్లో నడుస్తాను, బయటకు వెళ్తే Above 60.
ఏజ్ ఎంత? Above 60. Okay. BP, sugar?
Sugar కొంచెం లైట్గా కొంచెం ఉన్నదండి, దానికి ట్యాబ్లెట్లు వాడుతున్నాను.
Okay.
BP ఏం పెద్దగా లేదని అనుకుంటున్నాను. ఉప్పు ఇవన్నీ ఉప్పుతో ఎప్పుడో తగ్గించేసా, షుగర్ అసలు వాడను. అట్లాగా
ఇప్పుడు ఎంతకాలం నుంచి ఇబ్బంది పడుతున్నారు మీరు నొప్పులతో?
నేను ఇది వరకు నాకు ఉండేదండి నొప్పి. ఈ ఊళ్ళో రంగాచారి గారు ఒక ఆయుర్వేద డాక్టర్ ఉన్నారు. అప్పుడేం పెద్దగా లేదు, ఏమైనా కానీ ఆయన మెడిసిన్ నేను 5 years వాడాను. 5 years అప్పుడు నొప్పి అనేది తెలియలేదు, నొప్పి లేదు. ఆ మందులు వాడుతూనే కంటిన్యూస్గా వాడుతూనే ఉన్నాను. షుగర్ కూడా అందులో కలిపి ఇచ్చేవారు. ఇప్పుడు ఆయన లేరు, 80+ ఆయన. వాళ్ళ అబ్బాయి చూస్తున్నాడు, వాళ్ళ అబ్బాయి మందులు నాకేమీ పనిచేయలే. అది సరే, లాస్ట్ ఇయర్ ఏమో ఏప్రిల్లోనేమో ఈ ఆటో కమ్మి ఏమో ఇక్కడ కొట్టుకోవడం అదొకటి. ఆ ట్రైన్ నాతో వచ్చిన అబ్బాయిని అతను ఏమన్నాను, నన్ను ట్రైన్ లోపలికి తోసేయమన్నాను. ఎందుకంటే ట్రైన్ అనుకుంటానండి, ట్రైన్ అని తెలియదు నాకు, వెళ్ళిపోతుంది అనుకుని హడావిడిగా ఎక్కేసా. ఇలా ఊసలు పట్టుకుని నిలబడ్డా, నన్ను లోపలికి అసలు తోసేసాడు. తర్వాత అతను ఎక్కాడు అనుకోండి, తోసేసాడు. ఈ బాడీ వెయిట్ అంతానేమో దీని మీద పడింది. అప్పటి నుంచి చాలా సఫర్ అయ్యాను. ఇది అలోపతి ఆయన మందులు ఏం పనిచేయలేదు, అలోపతి కాదు ఆయుర్వేద మందులు పనిచేయలేదు, అలోపతి వాడాను, అలోపతి పనిచేయలేదు. మొన్న మే వరకు అలోపతి వాడాను, అవి పనిచేయలేదు. ఎక్స్రే అది తీయించారు ఆయన ఆర్థోపెడిక్ డాక్టర్. గ్యాప్ ఉంది ఇక్కడ, అయ్యో ఎక్స్రే తీసుకురాలేదండి.
పర్లేదు.
ఆ గ్యాప్ ఇందులో కనిపించింది, ఈ లెగ్కి కనిపించింది అన్నమాట. అసలు ఇక్కడ ప్రాబ్లం అని కూడా నాకు తెలియదండి, అంత నిర్లక్ష్యంగా ఉన్నాను నేను. అప్పుడు ఇక్కడి నుంచి ఇంతవరకు మసాజ్ చేయించా ఒక 1 month చిక్కడపల్లిలో చేస్తే దానికి ఏం తక్కువ కాదు. సరే మీ గురించి వీడియో ఆయన
సిఎల్ వెంకట్రావు గారు.
వెంకట్రావు గారు ఆయన వీడియో చూసి నేను మీకు కాల్ చేశాను. మా బాబాయ్ కూతురు కూడానండి వైజాగ్లో ఆమె ఇంట్లో కొంచెం తేలిగ్గా నడవగలుగుతుందిట. ఒక 10 డేస్లోనే
ఇప్పుడు మా మెడిసిన్ వాడిన తర్వాత మీకు పర్లేదు, బాగా రిలీఫ్ ఉంది.
రిలీఫ్
అంటే ఇదివరకు కన్నా కొంచెం బెటరు.
రిలీఫ్ పర్వాలేదు. ఇదివరకంత లేదు.
నడిచేటప్పుడు కానీ, కాలు నడక సరిగ్గా పడటం కానీ, కొంచెం నొప్పి తగ్గటం కానీ బాగుంది.
నడిచేటప్పుడు ఆ! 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 స్ట్రెయిన్ కొంచెం తగ్గింది.
ఓకే. ఇది అంటే 31st month అయిపోయి సెకండ్ మంత్లో ఉన్నాం.
సెకండ్ మంత్‌లో ఉన్నా.
సెకండ్ మంత్ స్టార్ట్ ఫస్ట్ వీక్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్. అంటే నాకున్న కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ కూడా మీతో చెప్పుకుందామని వచ్చానండి. ఏవండీ, ఫ్రూట్స్ తీసుకొద్దాం అనుకున్నాను, టైం లేక హడావిడిగా వచ్చేసాను.
అయ్యో పర్లేదండి, పర్లేదు పర్లేదు.
ఏమన్నా ఫ్రూట్స్ ఏ ఏ నాకేంటంటే కొంచెం నర్వస్ వీక్‌నెస్ ప్రాబ్లమ్.
ఉమ్,
అంటే ఏ చిన్నదానికి కూడా కొంచెం కంగారు పడిపోవడం అనమాట. ఆ! అదొక ప్రాబ్లమ్ ఉంది నాకు. సరే, ఈ మధ్య టీత్ ప్రాబ్లమ్ కూడా ఏదో పట్టుకుంది. దానికి పాలు కూడా వాడుతున్నాను నేను. ఇలాంటి ఇవి ప్రాబ్లమ్స్ కొంచెం ఉన్నాయి. ఏంటి నర్వస్ వీక్‌నెస్ అదొకటి.
ఉమ్. ఇప్పుడు మీ చెల్లెలు ఫోన్ చేసింది ఇందాక,
ఆహా! యూఎస్ నుంచా?
మీరు చేసిన తర్వాత. ఈమె వైజాగ్ ఆమె.
వైజాగ్ ఆమె. అదే మా బాబాయ్ కూతురు.
ఆమె ఫోన్ చేసి నేను వెళ్తూ ఇట్లా రమాదేవి గారు వస్తామన్నారు, అవునా అని అన్నారు.
ఆ! ఆ! ఆ!
ఆమె చాలాసేపు మాట్లాడింది అనమాట.
ఆహా! ఆ! తను ఇంట్లో నడుస్తుందండి.
కొంచెం
ఆ మధ్య అంటే ఈమె బాబాయ్ కూతురు, మా ఓన్ సిస్టరు వైజాగ్‌లో. ఆమె వెళ్ళినప్పుటండి అసలు మంచం మించి కదలలేని పరిస్థితిలో ఉందిట ఆమె. సుబ్బలక్ష్మి ఆమె పేరు. కదలలేని స్థితిలో ఉందిటండి. మీ మందు వాడిన తర్వాత కొన్నాళ్ళలోనే చేంజ్ కనపడి మొన్న చూడడానికి వెళ్ళింది. వెళ్తే కొంచెం వాకింగ్ చేస్తుంది ఇంట్లో. నిజంగానండి బాబు, చాలా మీకు నమస్కారం చేయాలి.
అయ్యా లేదు.
ఆ! మా సిస్టరు ఒకామె యూఎస్‌లో ఉంటుంది. అంటే నాకు ముగ్గురు సిస్టర్సు.
ఉమ్, ఉమ్.
ఒక సిస్టర్ వైజాగ్, ఒక సిస్టర్ యూఎస్‌లో ఉంటుంది. ఆమెకేంటంటే నడుము నొప్పి ప్రాబ్లమ్.
వైజాగ్లో ఉంది, యుఎస్లో.
ఆ! యూఎస్‌లో ఉన్నారు.
ఓకే
ఆమె కూడా మీకు కాల్ చేస్తానంది.
ఓకే ఓకే, చేపించండి, ఇబ్బంది లేదు.
హ్మ్. ఆ!
మరి మెడిసిన్ వాళ్ళ కొరియర్ ఎలా?
ఆ! కొరియర్ ఇక యూఎస్ కొరియర్‌లోనే పంపించాలేమో. ఆమె మీకు కాల్ చేస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా మాట్లాడు.
ఆ! నిజంగానే. కానీ మా ఇంటి దగ్గర ఇంకా కొంతమందండి పాపం, అంటే పాపం చాలా పేదవాళ్ళు వాళ్ళు లేడీసు. కాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటి గట్టిగా ఆర్థోపెడిక్ ఆయనకే డబ్బులు పాపం ఇవ్వలేరు. ఎవ్రీ మంత్ ఏమైనా సఫర్ అవుతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. హ్మ్.
ఒక్కసారి అట్లా పనుకోండి చూద్దాం.
ఆ! కాలు మోకాలండి?
దానికి ఆనుకోనైనా కూర్చోండి.
ఆ! సరే. మోకాలండి?
ఉమ్.
అమ్మయ్య! అమ్మయ్య! అమ్మయ్య!
అట్లనే బ్యాక్కి వెళ్ళిపోండి, లేకుంటే దానికి పోయి.
ఆ! అలాగే. అమ్మయ్య! ఆ! మోకాలు.
నిన్న వేసారా అది?
ఆ! తీనండి.
ఇదేం లేదు, ఈ కాలు నొప్పి ఏం లేదు.
ఇది ఇది ఇలా ఇలా ముడవగలనండి, ఇలా ముడుస్తా. ఇదేమో ఇక్కడ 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 సపోర్ట్ ఇచ్చుకొని ముడవాలి, ఇంతవరకే.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఓకే, నో ప్రాబ్లం.
అది కూడా ఏమండి మసాజ్ చేస్తారా?
అవునండి.
మెల్లిగా చేయండి, నాకు కొంచెం.
ఇంతే పోయాలి జస్ట్ అంతే.
ఆహా
అందుకోసం మీకు ఇచ్చిన ప్యాకెట్ చాలా రోజులు వస్తుంది
ఆహా, ఆయిల్ కొంచెమే రాయాలండి.
కాబట్టి నొప్పి ఉంటే చెప్పండి. ఆయిల్ పూసేటప్పుడు తర్వాత 15 డేస్ ఇలా పైకని ఇలా కిందికి అనాలి, ఇలా పైకని ఇలా కిందికి అనాలి,
అంటే వేరే ఎవరి చేతనైనా చేయించుకోవాలేమో కదండి, ఓన్గా కష్టం.
అంతే. లేరా ఎవరు?
ఎవరైనా పని అమ్మాయి చేత చేయించుకోవాలి.
అది ఇలా పైకని ఇలా కిందికి అనాలి అన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు చేయాలి. ఇది తర్వాత కొంచెం పైకనండి, కొంచెం చాలు.
పట్టి.
ఇది చాపండి. ఇలా ఒక 5 నిమిషాలు. అది అయిపోయిన తర్వాత ఒక బనీన్ క్లాత్ తీసుకొని
ఇలా కట్టేయాలి.
ఇలా అనాలి ఒక 5 నిమిషాలు. ఈ మూడు సెట్ అన్నమాట.
ఆహా.
అలా చేయాలి. ఇలా చేసిన తర్వాత ఈ ఏళ్ళు కొంచెం ముందుకు లాక్కోండి, మీకెళ్ళి ఇది చాపండి. ఇప్పుడు లాగండి. అట్లా ఒక 5 లెక్క పెట్టండి. మళ్ళీ పూర్తిగా డౌన్ చేయండి, పూర్తిగా అట్లా ఒక 5 లెక్క పెట్టండి, చాలు.
ఇలా ఇలా ఎక్సర్సైజ్ కింద చేయాలి.
రైట్.
ఇప్పుడు వాకింగ్ ఎట్లా ఉందండి నాది?
బాగుంది. ఇది వరకు నేను చూసిన వీడియోకు ఈ వీడియోకు చాలా తేడా ఉంది.
డిఫరెన్స్ ఉంది.
దేవుని దయ వల్ల 30 రోజులలో మీకు బాగా రిలీఫ్ వచ్చింది.
ఆ,
ఇది కంటిన్యూగా చెప్పినంత కాలం వాడండి, తగ్గిపోతుంది.
ఆ, ఆ.
అంటే 100% రికవరీ కాదు,
అంటే కొంచెం గుజ్జు లోపల పెరిగిందంటారా?
పెరిగితేనే లోపల ఎప్పుడైతే గుజ్జు పెరుగుతుందో అప్పుడు మీకు నొప్పి తగ్గుతుంది.
ఆహా. ఆ,
మీకు నొప్పి ఎప్పుడైతే తగ్గిందో ఆటోమేటిక్ గుజ్జు పెరిగినట్టే లెక్క అది.
ఆ, ఆ, ఆ. కొంచెం మెట్లు ఒకటి ఎక్కలేకపోతున్నాను.
అయ్యో, ఇంకా టైం పడుతుంది కదండి.
ఆ? టైం పడుతుందండి. ఆ. ఆహా.
ఇట్లా టైట్గా స్టిఫ్గా వేసేయాలి.
ఆహా. ఆహా, ఇవి తీసేయాలా? ఇదివరకు తీసేసానులేండి, నేను మర్చిపోయాను.
ఒకటే ఒకటే అంకుల్.
ఉమ్.